మిత్రులారా, మీ అందరికీ తెలుసు, ఈ మధ్యకాలంలో దేశవ్యాప్తంగా అలాగే నిన్న జరిగిన పార్లమెంట్ సమావేశాల్లోనూ నీటు పరీక్ష రద్దుపై చాలా గందరగోళ పరిస్థితులు ఏర్పడ్డాయి. మళ్ళీ నిర్వహించాలి అని కొంతమంది, అవసరం లేదు అని కొంతమంది వాదిస్తున్నారు. అయితే నీట్ పరీక్ష మళ్ళీ నిర్వహించాల్సిన అవసరం లేదని సుప్రీంకోర్టు స్పష్టం చేసింది. నీట్ అంశంపై విచారణ ముగియడంతో cji డివై chandrachood ధర్మాసనం కీలక తీర్పు వెలువరించింది. నీట్ మళ్లీ నిర్వహించాలన్న విద్యార్థులు, పలువురు రాజకీయ నాయకుల డిమాండును సర్వోత్తమ న్యాయస్థానం తోసిపుచ్చింది. నీట్ పరీక్షకు సంబంధించిన ప్రశ్నాపత్రం లీక్ అయిన నేపథ్యంలో పిటిషన్ను స్వీకరించింది సుప్రీంకోర్టు. ఆ విచారణ సందర్భంగా నీట్ యూజీ ప్రశ్నాపత్రం లీక్ అయిన మాట వాస్తవమేనని ధర్మాసనం వ్యాఖ్యానించింది. నీట్ పరీక్ష మళ్లీ నిర్వహించాల్సిన అవసరం లేదని సుప్రీంకోర్టు ఈ సందర్భంగా స్పష్టం చేసింది. నీట్ అంశంపై విచారణ ముగియడంతో cji డివై chandrachood ధర్మాసనం ఈ కీలక తీర్పు వెలువరించింది. మళ్లీ నిర్వహించాలని ఇటు విద్యార్థులు అటు రాజకీయ నాయకులు వాళ్ళ డిమాండ్ను ఈ న్యాయస్థానం తోసిపుచ్చడం మనం ఇప్పుడు చూస్తున్నాం. ప్రశ్నాపత్రం లీక్ అయిన నేపథ్యంలో మేము పిటిషన్ స్వీకరించాం. కానీ విచారణ సందర్భంగా నీట్ యూజీ పరీక్షా పత్రం లీక్ అయిన మాట వాస్తవమే, కానీ బీహార్లోని హజారీబాగ్, పాట్నాలోనూ పేపర్ లీక్ అయిందని తెలిసింది మాకు. 155 మంది విద్యార్థులు నీట్ పరీక్ష పేపర్ లీక్తో లబ్ధి పొందారని cji బెంచ్ వెల్లడించడం గమనార్హం. జార్ఖండ్లోని హజారీబాగ్, బీహార్లోని పాట్నాలోని కేంద్రాల్లో నీట్ యూజీ పరీక్ష ప్రశ్నాపత్రం లీక్ అయిందన్న మాట వాస్తవమని సిబిఐ దర్యాప్తు ప్రకారం దాదాపు 155 మంది లబ్ధి పొందినట్లు తెలుస్తోందని ధర్మాసనం అభిప్రాయపడింది. ఈ సందర్భంగా పేపర్ లీకేజ్ ద్వారా లబ్ధి పొందిన విద్యార్థులపై చర్యలు తీసుకోవాలని ప్రభుత్వానికి సుప్రీంకోర్టు ధర్మాసనం సూచించింది. పరీక్ష పవిత్రత దెబ్బతిన్నదని చెప్పేందుకు సరైన ఆధారాలు మాత్రం ఏమీ లేవని, వ్యవస్థ మొత్తం నిర్వీర్యమైందని నిర్ధారణకు రావటం ప్రస్తుత దశలో కష్టమని ధర్మాసనం అభిప్రాయపడింది. మళ్లీ పరీక్ష పెడితే ఇప్పటి వరకు పరీక్ష రాసిన 24 లక్షల మంది విద్యార్థులు ఇబ్బంది పడతారని అభిప్రాయం వ్యక్తం చేసింది. వారిలో అనేక మంది వందల కిలోమీటర్ల దూరం నుంచి ప్రయాణం చేసి పరీక్షా కేంద్రాలకు వెళ్లి నీట్ exam రాశారని భారత ప్రధాన న్యాయమూర్తి justis డివై chandrachood తెలియజేశారు. ఈ సందర్భంలో ఈ ఏడాది మే 5న దేశవ్యాప్తంగా 4750 కేంద్రాల్లో నీట్ ప్రవేశ పరీక్ష జరిగింది. దాదాపు 24 లక్షల మంది అభ్యర్థులు రాశారు. గతంలో ఎన్నడూ లేని విధంగా ఈసారి 67 మంది విద్యార్థులు 720కి 720 మార్కులు సాధించారు. హర్యానాలోని ఒకే పరీక్షా కేంద్రానికి చెందిన 6 విద్యార్థులకు తొలి ర్యాంకు రావడంతో అనుమానాలు తలెత్తాయి. ఇంతమంది టాప్ ర్యాంకును పంచుకోవడం వెనుక గ్రేస్ మార్కులు కారణమని విద్యార్థులు ఆందోళన చేశారు. ఈ క్రమంలోనే ఫిజిక్స్ వాలా విద్యా సంస్థ వ్యవస్థాపకుడు అలక్ పాండేతో పాటు మరికొందరు నీట్ పేపర్ లీక్పై సుప్రీంకోర్టులో పిటిషన్లు దాఖలు చేశారు. సో వీటిపై విచారణ జరిపిన సుప్రీంకోర్టు తుది తీర్పు వెల్లడించింది. సో నీట్ను రద్దు చేయాల్సిన అవసరం లేదని సుప్రీంకోర్టు చెబుతోంది మిత్రులారా. ఎస్.